మేలు మనకి చెయ్యాలి అంటే దేవుని దగ్గర మనం ఏ విధంగా జీవించాలో దేవుడే మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మనం అనుకోవచ్చు, మరి ప్రార్థన చేస్తున్నాము, మరి నాకు జవాబు రావటం లేదు. ఈ చర్చి యొక్క ప్రణాళిక మీ అందరికీ తెలుసు. మనము చాలా దూరం ప్రయాణం చేశాం ఈ చర్చి యొక్క నూతన మరి బిల్డింగ్ విషయంలో. అయితే కొంతమంది సహకారాలు లేక సహకారాలు లేక నూతనమైనటువంటి బిల్డింగ్ మనం కట్టించుకోలేకపోయాం అనేది, లేకపోతే ఈ పాటికి కొన్ని సమస్యలు ఎదురు కాకపోతే ఇక్కడ పెద్ద నూతనమైనటువంటి దేవాలయం కట్టుకుని ఉండేవాళ్ళం. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే మనకు మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన మాట మనము విన్నప్పుడు, ఇక్కడ చూడండి, యిర్మీయా ప్రవక్తలో మనకు వచ్చినటువంటి వాగ్దానం చూద్దాం. యిర్మీయా రాసినటువంటి గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై వరకు చదవండి.
వారు నాకు ప్రజలై,
వారు నాకు ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుడనై ఉందును, మరియు వారికి వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును.
నేను వారికి దేవుడనై, మరియు వారికిని వారి కుమారులకు మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడునట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును.
Praise lord, hallelujah, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటలో దేవుడు పలుకుతున్నటువంటి ఆలోచన విధానాన్ని వివరంగా మనకు తెలియపరిచాడు.
హల్లెలూయా.
అవునా?
అవును.
చాలా వివరంగా. వారు నాకు ప్రజలై ఉందురు. ఎవరు వాళ్ళు? ఇప్పుడు ప్రస్తుతానికి మనం మాట్లాడుకుంటుంది ఎవరిని? మన సంఘం గురించి మాట్లాడుకుంటున్నాం, మన సంఘం యొక్క వాగ్దానం గురించి మాట్లాడుకుంటున్నాం. మన ప్రజలు ఆయన నమ్ముకుని ఆయన విశ్వాసం ఉంచి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి గురించే మాట్లాడుకుంటున్నాం. ఈ మాట యిర్మీయా ఆనాడు ఇశ్రాయేలు గురించి, యూదా వారి గురించి తెలియపరిచాడు. ఆ యిర్మీయా ఉన్న సమయాల్లో, ఆ ఇశ్రాయేలు యూదా వారికి ప్రవక్తగా ఉన్నటువంటి సమయాల్లో చాలా కష్టమైన పరిస్థితులు ఎదురైంది. ఇదిగో మనం మన మీదకు శత్రురాజులు వస్తారు, మనం జయిస్తారు, మనం బానిసలుగా వెళ్ళవలసి వస్తుంది అని యిర్మీయా ముందుగానే ప్రకటించాడు. అంటే బబులోను రాజు వచ్చి యెరూషలేమును పడగొట్టి యెరూషలేములో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థితులన్నీ కూడా దోసుకుని ఈ యెరూషలేము మందిరాన్ని కాల్చివేసి తీసుకువెళ్ళే విషయం అంతా కూడా యిర్మీయా ద్వారా దేవుడు, అంటే శత్రువు యొక్క రాకడ దేవుడు ప్రవక్తల ద్వారా ముందుగానే తెలియపరిచాడు. అలాగే ఇవాళ దేవుడు కూడా మనతో ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో మనము అంటే అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకున్న పరిస్థితులు మనం జాగ్రత్తగా మనం చూస్తున్నాం కాబట్టి వారు నాకు ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుడునై ఉందును. మనము ఎప్పుడైతే దేవుని దగ్గరకు వస్తామో దేవుడు మనకు దేవుడై ఉంటాడు, మనము ఆయన ప్రజలమై. నువ్వు దేవుని దగ్గరకు రాకుండానే దేవుని యొక్క ఆ సమయంలో, యిర్మీయా సమయంలో అన్య దేవతలను, విగ్రహాలను కలిగినటువంటి అన్య దేవతలను కూడా యెరూషలేములోనికి తీసుకొచ్చారు. కొంతమంది రాజులు దాన్ని వ్యతిరేకించారు. యిర్మీయా గురించి మీరు చదవగలిగితే చదవండి. యిర్మీయా గ్రంథంలో ఆయన ఎన్నోసార్లు వ్యతిరేకించాడు. అక్కడ ఉన్నటువంటి రాజును వ్యతిరేకించాడు, నిజాన్ని చెప్పాడు, దూరపరిచాడు, కొన్ని ఆచార వ్యవహారాలను కూడా దూరపరిచాడు. యెరూషలేములో జరిగినటువంటి ధర్మశాస్త్రాన్ని ప్రతి వారికి మళ్ళా మళ్ళా వివరంగా తెలియపరిచాడు. మనం ఏం చేస్తున్నాము, దేవుడు ఏమి చేయమన్నాడు అనేది వివరంగా తెలియపరిచాడు అనమాట. అందుకనే ఆయన ఖచ్చితంగా చెప్పాడు అనమాట, వారు నాకు ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుడినైందును, మరియు వారికి వారికి వారి కుమారులకు మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేసేదను. ఇప్పుడు మనమందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయానికి కట్టుబడి జీవించాలి. అంటే ఏంటి? ఏక హృదయం, ఏక మాట, ఏకమైనటువంటి సంఘ పెద్దలు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు అంటే ఆ సంఘ పెద్దలు మరి ఆలోచించే తీసుకున్నారు అనేది మీరు గ్రహించాలి. ఆ సంఘ పెద్దలు ఏ విషయాన్ని అయితే తీసుకుని మీ మధ్యలోనికి వచ్చారో దాన్ని మీరు అందరూ కూడా పాటించడానికి తగిన సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇంతలో ఒకళ్ళు బండి ఇటు లాగి ఒకళ్ళు బండి ఇటు లాగితే మనం ఏక హృదయముతో దేవుణ్ణి ఆరాధించే వాళ్ళం కాము. మన సంఘంలో కూడుకున్నా కానీ ఏం ఎట్లా ఉంది నా గురించి, ఏం ఎట్లా ఉంది నా గురించి, ఇతను నా గురించి ఎట్లా అన్నాడని విభేదాలు కలిగిన హృదయంతోనే మనం ఇక్కడ కూర్చుంటామే కానీ పశ్చాత్తాపం కలిగి, ఏక హృదయం కలిగి, ఏక మనస్సు కలిగి, ఏక ఆత్మ కలిగి దేవుణ్ణి ఆరాధించాలి అని దేవుడు మనకు ఖచ్చితంగా చెబుతూ నిర్దేశిస్తున్నాడు అనమాట. నేను వారికి మేలు చేయటం మానకున్నట్లు. ఆయన ఆయన మనకు మేలు చేయాలంటే మనం ఏమి మానకుండాలో నిత్యమైనటువంటి నిబంధనలు వారితో చేస్తున్నాను. వారు నన్ను విడువకున్నట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. ఇక్కడ దేవుడంటే భయం లేని మనుషులు ఉండొచ్చు. ప్రార్థనకు వస్తూ కూడా, దేవుని ఆరాధిస్తూ కూడా సమాజంలోకి వెళ్ళిపోయే వాటికి లోకానుసారమైనటువంటి జీవిత విధానాన్ని అవలంబిస్తూ సంఘాల్లో భక్తి పరులుగాను ఉండే వేషధారణ కలిగినటువంటి క్రైస్తవులు ఉండవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు పూర్వమే ప్రవక్తలు చెప్పారు, అబద్ధపు ప్రవక్తలు వస్తున్నారు, అబద్ధపు క్రీస్తు వస్తున్నాడు అని. యేసు ప్రభు కూడా అబద్ధ బోధకుల విషయంలో కూడా తెలియపరిచాడు. అంటే మన హృదయాలను బాధ్యతగా వ్యవహరించాలి, వాక్యానుసారంగా జీవించే వారే ఉండాలి. ఎవరు సువార్త వారు చెప్పినా గాని బురద చెవులు కలిగినటువంటి సువార్త వినకూడదు. అంటే నీకు మెప్పించగలిగే సువార్త కాదు యేసు ప్రభు చెప్పింది. యేసు ప్రభు కూడా యూదులతో సువార్త ప్రకటించాడు. కానీ యూదులందరికీ వ్యతిరేకత వచ్చిందా, ఆనందం వచ్చిందా? వాళ్ళలో లోపాన్ని సరిచేసుకోమని యేసు ప్రభు చెప్పినప్పుడు కొంతమందికి తప్పు సరిచేసుకున్నారు, కొంతమంది వ్యతిరేకత. వాక్యము రెండంచులు కలిగినటువంటి ఖడ్గం అయినది. అది బోధించే వారికి తెలియపరుస్తుంది, వినేవారికి కూడా తెలియపరుస్తుంది. అలాంటి సమయంలో మరి ఈ యొక్క దేవుని మాటలకు మనము తల వంచి ఏక హృదయంతోనూ ఏక మార్గాన్ని మనము ఎదుర్కొనే వారమై ఉండాలి. అప్పుడే దేవుడు మనకు నిత్యమైన నిబంధన చేసి ఉన్నాడు. ఆయన మనల్ని ఎడబాయుడు, మనల్ని విడిచిపెట్టడు. మనకు ఏదైనా మేలు చేయాలంటే చేయక మానక ఉండడు, అంటే చేస్తాడు. చేయాలంటే మనము బాగా జాగ్రత్తగా చూడాలి. వారి హృదయంలో నా ఎడల భయభక్తులు పుట్టించేదను, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను.
వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను.
Praise lord, hallelujah.
హల్లెలూయా.
దేవునికి ఆనందం అంట. ఎవరికమ్మా?
దేవునికి మేలు చేయుటకు
నీ ఎడల, సంఘం ఎడల మేలు చేయటానికి దేవునికి ఆనందం అంట. ఎప్పుడంటే ఆయన మాట నువ్వు విన్నావు, ఆయన మాట చొప్పున నువ్వు జీవించినప్పుడు. జాగ్రత్తగా మనం చూడండి, నా నా పూర్ణ హృదయంతోనూ నా పూర్ణాత్మతోనూ ఈ దేశంలో నిత్యముగా వారిని నాటెదను.
పూర్ణ హృదయముతో నా పూర్ణ ఆత్మతోను ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను.
Praise lord, hallelujah. దేవుడు స్థలం లేని వారికి, చర్చి లేని వారికి మనకి ఎక్కడ నాటాడమ్మా? నాటాడా? మన ప్రార్థన దేవుడు ఆలకించాడా?
ఆలకించాడు.
మనం మరి మన మొర ఆలకించినట్టే కదా, మనకి మేలు చేసినట్టే కదా. ఈ వాక్యము ఎవరిది? సంఘం తరపున వచ్చినటువంటి వాగ్దానం. నా సొంత మాట కదమ్మా, మీరు అనుకుంటారేమో. నేను ముందుగా అన్ని వాగ్దానాలను పెట్టి దేవుడు సంఘం పట్ల ఏం మాట్లాడుతున్నాడు, దీని యొక్క ప్రణాళిక ఏంటి, మీరందరూ మీ ఇష్టానుసారమైనటువంటి వ్యక్తిగతమైన తీసుకుంటారు. సంఘ పెద్దగా నేను సంఘం గురించే చేస్తాను. సంఘము రూపురేఖలు మారిపోవడానికి ప్లాన్ అయితే కాగితాల్లో ఉంది, కానీ అది రాజ్యాధికారంలోకి వెళ్ళాలి. ఇంకా ఈ రాజులు, ఈ రాజ్యాలే ప్రభువుల దగ్గరకు, రాజుల దగ్గరికి ఇంకా మనం వెళ్ళలేదు. వారి ఆమోదం కావాలి. ఆనాడు పడిపోయినటువంటి యెరూషలేమును కూడా మళ్ళీ తిరిగి కట్టాలంటే రాజుల యొక్క
అనుమతి.
అనుమతి అవసరమైంది. జనం ఉన్నారు, కానీ కడతానికి రాజుల యొక్క అనుమతి ఖచ్చితం కాదు. కోరేషు కానీ దర్యావేషు కానీ వీళ్ళందరూ కూడా రెండోసారి మరి ఆ మందిరం కడతంలో వాళ్ళు ప్రధాన పాత్ర వహించారు. వాళ్ళు అన్యులైన రాజులు. ఏ రాజులు?
అన్యులు.
అన్యులైన రాజులు.
మరి చర్చి ప్రతిష్ఠ రోజున మనము ఎంతో ఘనంగా జరిపించాం. అది మన పది మందితో అయ్యిందా? మన ఇరవై మందితో అయ్యిందా? అందరూ ఎవరెవరు వీరిలో ఆనాడు మరి ఆ యెరూషలేమును కట్టడానికి అన్ని రాజుల యొక్క ప్రోత్సాహం ఎలా ఉన్నదో నేడు మన కాలనీలో వాళ్ళందరూ కూడా అలా వారి దాతృత్వం కలిగి వారు ఇవ్వగలిగినంత ఇస్తేనే ఈ పనులనేవి.
ఏక మార్గముతో
ఈ హృదయాన్ని ప్రేరేపించినది ఎవరు?
దేవుడు.
దేవుడు. ప్రైజ్ హల్లెలూయా. ఆనాడు పడదోయబడినటువంటి మందిరాన్ని కట్టించడానికి ఎవరు ప్రేరేపించాడు?
ఎజ్రా నెహెమ్యాలను దేవుడు వాడుకున్నాడు.
అది ఎప్పుడైనా సరే దేవుడు మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రైజ్ హల్లెలూయా. నువ్వు ఆయన మాట వినాలి. నువ్వు ఆయన మాట విన్న రోజున ఖచ్చితంగా ఆయన నీకు తోడై ఉంటాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అందుకనే ఇప్పుడు మనము ఏ విధంగా ఉండాలి అంటే ఆయన మాట చొప్పున జీవించేవారిగా, ఆయన ఏం చెబుతున్నాడో ఆ మాటను వింటూ ఆ వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా ఉండాలి. అదే ఇర్మియా రాసినటువంటి గ్రంథంలో ముప్పై అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని కూడా ఒకసారి చూడండి. అప్పుడు
మీరు నాకు ప్రజలై ఉందురు,
మీరు నాకు ప్రజలయ్యుందురు,
నేను మీకు దేవుడనై ఉందును.
నేను మీకు దేవుడినై యుందును. Praise lord, hallelujah. ఎంత చక్కని మాట చెప్పాడు చూడండమ్మా. ఎప్పుడు మనం ప్రజలై ఉండాలి, ఎప్పుడు మనకి దేవుడై ఉండాలి. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. మనము దేవుని మాట విన్నప్పుడు, దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు, దేవుని మీద పూర్తి నమ్మకంతో ఉన్నప్పుడు, ఎలామా దేవుడే నాకు ఆశ్రయం, దేవుడే నాకు దిక్కు, దేవుడు లేనిదే నేను ఈ పని చేయలేను అని పూర్తి విశ్వాసంతో కొంత లోకం వైపు, కొంత ధనం వైపు, కొంత అండదండల వైపు చూడకూడదు. పూర్తిగా దేవుని వైపు మనం చూడాలి. ఇవాళ మన పరిస్థితి ఏమిటంటే పూర్తిగా దేవుని వైపు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ యొక్క మరి పాతది గతించిపోతుంది, కొత్తది రావాల్సి ఉంటుంది. అసలు నూతన సంవత్సరంలో ప్రణాళిక ఏంటి? పాతవి గతించాలి, నూతనమైనటువంటి సృష్టి జరగాలి, మనలో నూతనమైన క్రియలు జరగాలి. మన పాస్టర్ కూడా చెప్పే పాత చెట్టుకు ఉన్నటువంటి పాత ముదిరిపోయిన ఆకులు రాలాలి, చిగురు అంటే కొత్త ఆకు రావాలి. మన హృదయంలో కూడా చెడుని తీసివేసుకోవాలి. మంచి మాటలు, మంచి హృదయంతో మనము నూతనమైనటువంటి ప్రారంభపు జీవితాన్ని ప్రారంభించే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనకు తోడై ఉంటాడు. అప్పుడే మనకు ఏది అడిగితే అది దేవుడు దయచేస్తానని చెబుతున్నాడు. అదే చూడండి అమ్మా, ముప్పై ఒకటిలో కూడా ముప్పై మూడో వచనాన్ని చూడండి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి.
ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితో
ఆ ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలుతోను యూదావారితోను చేయబోవు నిబంధన ఇదే, వారి మనసులో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయము మీద దానిని వ్రాసేదను.
యూదా వారితో చేయబోవు నిబంధన ఇదే. వారి మనస్సులో నా ధర్మ విధి ఉంచెదను ఉంచెదను వారి హృదయం మీద దానిని రాసెదను. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. Praise lord. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని యొక్క మాటలు రాతి పలకల మీద కాదు ఉంటుంది. ఎక్కడుంటుంది? హృదయం అనే పలక మీద. మన హృదయాల్లో ఉండాలి. కేవలం అవి ఆ బోర్డు మీద, రాతి పలకల మీద ధర్మశాస్త్రం నిలబడి ఉంటే మీకు మేలు జరగదు. దేవుని ఎలా ఆరాధించాలో దేవుని యొక్క ధర్మశాస్త్రములో నాలుగు ఆజ్ఞలు నేర్పుతూ ఉంటాయి. నువ్వు ఇతరులను ఎలా ప్రేమించాలో, ఇతరులతో నీ మనుగడ ఎలా జీవించాలో రెండవ పలక మీద ఉన్నటువంటి ఆరు ఆజ్ఞలు తెలియపరుస్తుంది. అంతేగాని నిన్ను పరిశుద్ధపరచు. నీకు తెలియపరుస్తుంది ఇది మంచా చెడా అనేది నువ్వు ఆలోచించుకుని నీకిచ్చిన జ్ఞానంతో వాటిని నీ హృదయాల మీద రాసుకోవాలి. అర్థమైందా? ఇంట్లో ఒక వస్తువు ఉంది, ఒక మురికి ఉంది, ఒక సబ్బు ఉంది, ఒక బకెట్ ఉంది, నీళ్లు ఉన్నాయి. ఉంటే సరిపోయిద్దా? దాన్ని శుభ్రపరచాలి అంటే ఈ సరుకు పట్టాలి, శుభ్రంగా బట్టలే బండకేసి ఉతకాలి, శుభ్రపరచాలి. అప్పుడు కానీ ఆ మురికి పోయి శుభ్రత రాదు. అలాగే దేవుని వాక్యము ద్వారా నీలో ఉన్నటువంటి లోటుపాటును సరి చేసుకోవాలి. మనకి దేవుని వాక్యమే సబ్బయం. దేవుని వాక్యమే మనల్ని జీవింపజేయగలిగేది, మనలో ఉన్నటువంటి చెడును దూరపరచగలిగేది. అందుకనే మనకి ఖచ్చితంగా ఆయన ఏమంటున్నాడంటే వివరంగా తెలియపరిచాడు, నా ధర్మ విధులను వారి మనసుల పైన ఉంచుతాను అంటున్నాడు. మన హృదయాల పైన, మన హృదయం లోపలకు దిగిపోవాలి. ఏ పని చేయబోతున్నా కానీ దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు, వాక్యం ద్వారా గద్దిస్తున్నాడు అన్నమాట. అలా ఏక మనసు కలిగి, ఏక నిర్ణయం కలిగి, ఏకాత్మ కలిగి మనం అందరం కూడా సంఘం ప్రార్థించగా ఎంతో మందికి స్వస్థతలు జరిగినట్లుగా మన సంఘంలో సాక్ష్యాలు ఉన్నాయి. ఇవి యూనియన్ ఆఫీస్ దాకా కూడా మనకి సాక్ష్యాలు తెలియపరిచారు ఒకప్పుడు. అవునా? మేము ఎంతగానో ఆనందించాం. ఎందుకంటే సాయంత్రం మూడు గంటల సమయంలో ఆనాడు కొర్నేలి ఇంట్లో ఏ విధంగా అయితే ప్రార్థనలు జరిగినాయో, నేడు మన సంఘంలో కూడా ప్రతిరోజు కూడా ఎవరైతే బాధ బాధలతో ఉన్నారో, ఎవరైతే వ్యాధిగ్రస్తులై ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరి పట్ల కేవలం మన కోసం, మన పిల్లల కోసం, మన కుటుంబాల కోసమే కాదు, ఇతరులందరి గురించి కూడా ప్రార్థన చేసినప్పుడే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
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 గమనించండి, మనం ఎప్పుడైతే ఇతరులను ప్రేమిస్తామో దేవుడు మనల్ని ఈ విధమైనటువంటి ఆలోచన కలిగి మీరు జీవించాలని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, దీంట్లోనే యిర్మీయాలోనే యాభై ఐదు యాభై అధ్యాయం ఐదో వచనం, ఎన్నటికి మరువబడని
ఎన్నటికి మరువబడని నిత్య నిబంధన చేసుకొని
నిత్య నిబంధనలు చేసుకుని యెహోవాను కలుసుకుందాము రండని చెప్పుకొనుచు సీయోను తట్టు అభిముఖులై అతడికి వెళ్ళు మార్గము ఏదని అడుగుతూ వచ్చెదరు.
యెహోవాను కలుసుకొందుము రండని చెప్పుకొనుచు సీయోను తట్టు అభిముఖులై అతడికి వెళ్ళు మార్గము ఏదని అడుగుచూ వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. చూడండి, ఇక్కడ ఒక నిత్య నిబంధన మనకి దేవుడు కలుగు చేస్తూ ఉన్నాడు. ఎన్నటికని మరువబడనిది. ఎప్పటి వరకమ్మా?
ఎన్నటికి
ఇక్కడ ఒక తరం వరకు ఇచ్చాడా? ఒక వంద సంవత్సరాలని, ఒక వెయ్యి సంవత్సరాలని ఏమి ఇవ్వలేదు. ఎన్నటికీ కూడా అది తొలగిపోనిది, తీసివేయనిది నిత్య నిబంధన.
నిత్య నిబంధన
ఇక్కడ మనకి చెబుతున్నాడు అనమాట, ఎన్నటికీ మరువబడని నిత్య నిబంధన చేసుకొని యెహోవాను కలుసుకొందము రండి అని చెప్పుకొనొచ్చు.
చేసుకుని యెహోవా సీయోను
యెహోవాను సీయోను తట్టు అభిముఖులై అతనికి వెళ్ళు మార్గము ఏదని అడుగుతూ వచ్చారు.
అభిముఖులై వచ్చెదరు.
అంటే ఈ సంఘము ఎంతో మందికి మార్గదర్శకంగా ఉండబోతుంది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో మంది నశించిపోతున్నటువంటి వారిని రక్షింపజేయటానికి సిద్ధంగా ఉన్నది. ఎంతో మందిని నిత్య జీవానికి పొందటానికి వాక్కును ప్రకాశ మరి మరి ప్రభావించబజేయ వారి హృదయాలు ప్రభావింపజేయడానికి, దేవుని యొక్క సువార్త వెదజల్లటానికి ఇక్కడ సిద్ధముగా ఉన్నది. దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట, సంఘంతో మాట్లాడుతున్నాడు. మీలో కూడా నిత్య నిబంధన చేసుకోవాలి. మీరు కూడా నిత్య నిబంధన చేసుకుని దేవుని పట్ల ఏక హృదయం కలిగి, ఏకాత్మ కలిగి, ఏక మనసు కలిగి దేవుణ్ణి ఆరాధించే బిడ్డలుగా ఉండాలని దేవుడు ఈ రోజు మీతో మాట్లాడుతున్నాడు. నిత్య నిబంధన మీ హృదయాల్లో ఉండాలి. నేను సంఘంలో సభ్యురాలు, నేను సంఘంలో సభ్యురాలు అంటే సరిపోయిద్దా? ఇంకొకరికి సువార్త చేసే విధంగా ఉండాలి, ఇంకొకరి గురించి ప్రార్థన చేసే విధంగా ఉండాలి, ఇంకొకరికి మేలు కలిగించే విధమైనట్టుగా దేవుణ్ణి ఆరాధించాలి. కేవలం నేను వస్తున్నాను వెళుతున్నాను అంటే ఒక దీనారాన్ని గోతిలో దొరికి దాచిపెట్టి, అయ్యా నువ్వు గొప్ప దేవుడువు, నువ్వు క్రూరుడువు, నువ్వు కోపం కలిగిన వాడివి, నేను భయపడి దాచిపెట్టాను అయ్యంటే కుదరదు. నీకిచ్చిన తలం నువ్వు పాట పాడగలుగుతావా? పాటతో ఎదుటి వారిని సువార్త ప్రకటించు. ఊరక కూర్చుని కబుర్లు చెప్పుకునేటప్పుడు దేవుని యొక్క మాటలు ఇతరులకు తెలియపరచవచ్చు.
లేదు, ఈ రెండు కూడా కుదరలేదు, వారి గురించి మోకరించి ప్రార్థన చేయి, అది సువార్త. దేవునికి విన్నవించు. అది కూడా చేత కాదా? దేవుని బిడ్డలు మొత్తానికి పరిచర్య చేయి. దేవుని మందిరంలో పరిచర్య ఉంది, అది కూడా చేత కాదా? అంటే నీ ప్రవర్తన దేవుని పట్ల అంకిత భావం కలిగి ఉండాలి. దేవుడిని నేను ఆశ్రయిస్తాను, దేవుడు నాకు మేలు చేస్తాడనే హృదయం నీలో ఉండాలి. కీర్తన గ్రంథం చూడండి, ఎనభై తొమ్మిదో అధ్యాయంలో ఎనభై తొమ్మిది ముప్పై నాలుగు.
నా నిబంధనను నేను రద్దుపరచను.
ఆ ఏమన్నాడమ్మా?
నా నిబంధనను నేను రద్దుపరచను.
రద్దుపరచు.
ఆ నా నిబంధన నేను రద్దుపరచను, నా పెదవుల గుండా ఆ మాట మార్చను, అతని సంతానము శాశ్వతంగా ఉండుననియు అతని సింహాసనము సూర్యకాంతి ఉన్నంత కాలము నా సన్నిధి ఉండుననియు చంద్రకాంతి ఉన్నంత కాలము అది నిలుచుననియు మింట నుండి సాక్షి నమ్మకంగా ఉన్నట్టు అది స్థిరపరచబడును.
నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాట మార్చను. అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడు అస్తమించినంత కాలము నా సన్నిధిని చంద్రుడున్నంత కాలము అది నిలుచునని మింట మింట నుండి సాక్షి నమ్మకంగా ఉన్నట్లు అది స్థిరపరచబడినని.
Praise lord, hallelujah, hallelujah. చూడండి ఎంత చక్కటి మాటతో మనల్ని దేవుడు బలపరుస్తూ ఉన్నాడో. మరి ఆయన ఖచ్చితంగా మనతో మాట్లాడుతూ నా నిబంధన నేను రద్దుపరచను. ఒకవేళ నీకు ఇది లేదు అది లేదు అని నీ ఆలోచన రావచ్చు. ఆయన సొంత వేలితో రాయబడినటువంటి ధర్మశాస్త్రం అది. పది ఆజ్ఞలు మనుషునికి దేవునికి అనుబంధాన్ని తెలియపరిచేదే మొదటి పలక. మనుషుల మధ్య మనుషులకు ఉండవలసినటువంటి అనుబంధము ప్రేమ తెలియపరిచేదే అదే మాట యేసు ప్రభు అన్నాడు. నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించు అన్నాడు.
ప్రేమ.
నేను అవి ఎన్ని చేస్తున్నానయ్యా? నీ పొరుగువాన్ని ప్రేమించు అన్నాడు. ఈ రెండు మాటలు రెండు పలకల మీద ఉన్నటువంటి ఆజ్ఞలు. నీ పొరుగువాన్ని ఎలా ప్రేమించాలో రెండవ పలక వివరంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకనే దీంట్లో ఏమన్నా నా నిబంధన నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటలను మార్చను, అతని సంతానం శాశ్వతంగా ఉండుననియు అతని సింహాసనము సూర్యకాంతి ఉన్నంత కాలము నా సన్నిధి ఉండుననియు చంద్రకాంతి ఉన్నంత కాలము అది నిలుచుననియు మింట నుండి సాక్షి నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడును.
అది మింట నుండి సాక్షి నమ్మకముగా అది స్థిరపరచబడిన.
చక్కని మాటతో దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అందుకనే నీ హృదయము బయటికి దేవుని మందిరం నుంచి బయటికి వెళ్ళిపోయినాక అటు కుడుకైనను అటు ఎడమకైనను తొలగిపోక మనకి మోషే ఇశ్రాయేలును నడిపిస్తున్న సమయంలో దేవుడు మాట్లాడినట్టు మాట, మీరు కుడికైనను ఎడమకైనను అంటే మోషేతో దేవుడు చేసిన అద్భుత కార్యాలు చూస్తూ కూడా సొనగటము సొనుగుతూనే ఉన్నారు, గొరిగేవాళ్ళు గొరుగుతూనే ఉన్నారు, మేము వెనకెళ్ళిపోతామని అలిగే వాళ్ళు ఉన్నారు. నేడు కూడా నేడు మన సంఘంలో కానీ కాదు ఏ సంఘాలైనా కానీ ఇదే వ్యవస్థ. వారు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడరు. వారు దేని మీద ఆధారపడతా అంటే కంటికి కనిపించే వాటి మీద ఆధారపడతారు. కంటికి ఏం కనపడుతుంది? లోకం అంతా కనపడుతుంది, అవునా? ఇవి చూసి వాటి మీద ప్రేమ కలుగుతున్నారే కానీ దేవుడిచ్చే ప్రేమను దూరపరచుకుంటున్నారు. అందుకనే దేవుడు మనతో ఒక నిత్య నిబంధన చేస్తున్నాడు. మన హృదయం మీద ఆయన వాగ్దానాలను రాస్తున్నాడు. ఆయన ఆజ్ఞలను మన హృదయం మీద రాసుకుంటే మనం పాపము చేయకుండా మన హృదయము గద్దిస్తుంది. ఇతరుల పట్ల ఏ విధంగా ప్రేమ కలిగి ఉండాలో తెలియపరుస్తూ ఉన్నది. ఆఖరిగా యెషయా గ్రంథం యాభై ఐదు మూడు చూడండి.
చెవి యొగ్గి నా యొద్దకు రండి,
చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకు.
మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు.
Praise lord, hallelujah, hallelujah.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని మాటలు వినటానికి చెవి యొగ్గి నా యొద్దకు రండి అంటున్నాడు. అంటే ఈ మాటలు సంఘానికి తెలియపరుస్తున్నాడు. ఈ యంత్ర శబ్దం ద్వారా పెడుతున్నటువంటి ప్రజలకు కూడా కూడా మాట్లాడుతున్నాడు. ఎంతవరకు ఈ స్వరం వెళుతుందో, ఈ ఇక్కడ సెవెంత్ అడ్వెంటిస్ట్ చర్చి ఎంతమందికి తెలియపరుస్తుందో, తెలియబడి ఉన్నదో వారందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. చక్కగా మాట్లాడి ఉన్న విధానాన్ని మనము తెలియపరుచున్నటువంటి మాటలను జాగ్రత్తగా మనము ఆయన యొక్క మాటలు మన హృదయాల మీద రాసుకోవాలి, వినాలి. ఆ వాక్యానుసారముగా జీవించడానికి మనం సిద్ధపడే వారిగా ఉండాలి. అందుకనే వివరంగా తెలియపరుస్తున్నాడు కాబట్టి మరొకసారి చదువుమా. చెవి యొగ్గి నా యొద్దకు రండి,
చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు బ్రతుకుదురు.
మీరు విని ఎడల మీరు.
నేను
ఇక్కడ దేవుని వాక్యం ఎవరైతే వింటారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యం వారి హృదయాల మీద రాసుకుంటారో వాళ్ళు బతుకుతారు. లేకపోతే లోకానుసారమైనటువంటి జీవిత విధానాన్ని ఎవరు జీవిస్తూ ఉంటారు? వారు రేపు రెండవ మరణములు లేదు. మొదటి మరణంతోటే వారు పాతాళానికి అప్పచెప్పబడతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ ప్రాంతంలో మలమల మలమల కాలిపోతూ కూడా దేవుని స్తుతించాలన్నా కుదరదు, దేవుని ఆ సమయంలో మార్పు చెందాలన్నా కుదరదు. కాబట్టి మనము సజీవ లెక్కలో ఉన్నాం, బ్రతికున్నాం, ఆలోచించుకోగలిగే జ్ఞానంతో ఉన్నాం. దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి ఈ యొక్క యంత్ర శబ్దాల ద్వారా వింటున్నటువంటి ప్రతి వారితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మీరు చెవి యొక్క నా యొద్దకు రండి, మీరు విని ఎడల మీరు బ్రతుకుతురు అంటున్నాడు.
నేను మీతో నిత్య నిబంధన చేసేదను.
మనం ఒకవేళ చనిపోయినా గాని ఆయన వచ్చి రాకడలో లేపుతాడు, నిత్య జీవాన్నిచ్చి ఆ పరలోక పట్టణానికి వాసం చేస్తున్నాడు.
బ్రతికేవాడు
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వాడు నీతో నాతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. మీరు నన్ను నమ్మండి, నా మీద విశ్వాసం ఉంచండి, నేను మీకు రక్షణ కలుగు చేస్తాను, నిత్య జీవాన్ని కలుగు చేస్తానని అంటున్నాడు. మీరు బ్రతుకుదురు అంటున్నాడు. అవునా? అంటే మనం చనిపోయినా తిరిగి బ్రతుకుతాం. యేసు ప్రభు ఏ విధంగా మూడో రోజున చనిపోయి తిరిగి లేచి లేపబడ్డాడో మనం కూడా అలాంటి పునరుద్ధానాన్ని మనం పొందుతాం. అలాంటి పునరుద్ధానం పొంది దేవుని సన్నిధిలో నిత్య జీవం పొందుతూ దేవుని నిత్యము స్తుతిస్తూ మరి ఆ యొక్క పరలోక రాజ్యంలో ఉండటానికి దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. నిన్ను నన్నే కాదు, ఈ కాలనీ వాసులందరినీ పిలుస్తున్నాడు. కాలనీ వాసుల్లో ఉన్నటువంటి మరి ప్రతి వారు కూడా హృదయాన్ని కదిలింపజేస్తున్నాడు. నిజమైనటువంటి దేవుడు ఎవరు? మా పాపాలు కడుక్కోవడానికి ఎవరి దగ్గర పోతే పాపాలు కడుక్కోవచ్చు? గొర్రె గొర్రె యొక్క రక్తం చిందిస్తే పాపం పోయిద్దా?
అవును,
కోడి యొక్క రక్తం చిందిస్తే పాపం పోయిద్దా? లేక విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధిలోకి వస్తే పాపం పోయిద్దా అని ప్రతి వారితో కూడా నేడే రక్షణ దినం, నేడే రక్షణ దినం. కాబట్టి ప్రతి వారితో కూడా దేవుడు ఈ మాటలు మాట్లాడుతున్న, చెవేకు నా యొద్దకు రండి, మీరు విని యెడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను.
చూపిన శాశ్వత కృపను మీకు చూపును చూపుదును.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదుకి ఎంతటి కృపను చూపించాడు! ఎక్కడో గొర్రెలు కాసుకునేవాడు, ఎక్కడో గొర్రెలు కాసుకునేవాడు.
ప్రార్థన చేసి
అందరికంటే చిన్నవాడై ఉన్నాడు. చిన్నవాడంటే అందరికి తేలికే, పెద్దవాళ్ళు అందరూ ముట్టికాయలు కొట్టేవాళ్ళే, పోరా అనేవాళ్ళే. అవునా? అలాంటి దావీదును తీసుకొచ్చి ఎక్కడ కూర్చోబెట్టాడమ్మా?
సింహాసనం
సింహాసనం మీద. యూదా రాజులందరి మీద సింహాసనం మీద కూర్చోబెట్టి అధికారాన్ని ఇచ్చాడు. అంతటి గొప్పగా దావీదును అభివృద్ధి పరిచి ఆశీర్వదించి దీవించి ఆయన గొప్పగా చేసినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా, నిన్ను నన్ను కూడా కానీ రాజ్యాలు లేకపోవచ్చు, రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన ఆ పరలోకంలో నిన్ను నన్ను కూడా అలా కూర్చోబెట్ట. అలాంటి సన్నిధి దేవుడు నీకు ఇస్తానని ఈ రోజు మన సంఘం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంఘము ద్వారా అంటే సంఘంలో ఉన్నటువంటి ప్రతి వారి ద్వారా కాళ్ళని వాసులతో మాట్లాడుతున్నాడు. మీరు నా యొద్దకు రండి, మీకు బ్రతుకున్నట్టు నిత్య జీవాన్ని ఇస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు మారు మనసు పొంది ఏక హృదయం కలిగి ఏకాత్మ కలిగి మనం అందరం కూడా దేవుని ఆరాధించినట్లయితే, దేవుని ప్రార్థించినట్లయితే ఎన్నో గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
సిద్ధంగా ఉన్నాడు.
అందుకని అంటున్నాడు, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధన వారితో దేవుడు నువ్వు కూర్చుని ఆయన మాట చొప్పున ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే, ఈ సంఘంలో కూడుకుని నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఎంతో మంది మేలు చేయడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. అలాంటి నిర్ణయం తీసుకుని మీరు ప్రతి వారు కూడా ఖాళీ ఉన్న సమయంలో మూడు గంటల ప్రాంతంలో అందరి గురించి ప్రార్థన చేయండి. మన సంఘానికి ఉన్నటువంటి వ్యక్తులు, మన ఇరుగు పొరుగు వారు ఉన్నటువంటి వ్యక్తులు, లేదా ఇబ్బందుల్లో కలిగి ఉన్నటువంటి వ్యక్తుల గురించి, ఆసుపత్రుల్లో ఉన్నటువంటి వ్యక్తుల గురించి, ఆపదలో ఉన్న వ్యక్తుల గురించి, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి మంచం మీద పడి ఉన్నటువంటి వారి గురించి మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన దేవుడు ఆలకించి ప్రతి వారికి కూడా మేలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మిమ్మల్ని కూడా దీవించడానికి, ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలని దేవుడు కోరుకుంటూ ఈ వాగ్దానాన్ని మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలు దేవుని సన్నిధిలో దీవించబడును గాక. ఆమేన్.